నా గురించి కబ్జా చేయలేదని నువ్వు చెప్పినావు. కబ్జా చేయలేదని చెప్పడానికి కూడా కొంచెం తెలివి ఆడితే మంచిగా ఉండు. ఇక నువ్వు కబ్జా చేసిన విషయం చెప్తా విను ఇక. ఇగో ఇది నువ్వు చేసిన వెంచర్. ఈ వెంచర్ ముందంటే పెద్ద బోర్డు పెట్టినావు. బోర్డు పెట్టినాక ఇగో ఇక్కడ వస్తుంది కానీ ఇక్కడ నుంచి ఈడికి, ఈడికి, ఈడికి ఒక ఇది ప్రభుత్వ భూమి, అంటే ముస్లింలది ఈద్గా భూమి, అది సేతువాల రాసి ఉన్నది. ఈ భూమి లోపల ఇష్టం వచ్చినట్టు ఈ రోడ్ వేసుకున్నావు. ఆ రోడ్డు ఇష్టమేనా ఇక? అంటే ఈ రోడ్ వేసుకుంటే కబ్జా కాదన్నట్ట, అది కబ్జా అన్నట్టే. రెండోది, ఇది గార్డెన్ అని చూపించినావు. గట్టెట్ట చూపిస్తావు గార్డెన్ అని? మీ సొమ్మా లేకుంటే మీ సొంత సొమ్మా? ఇది ప్రజల సొమ్ము. గార్డెన్ అని రాయడానికి లేదు, రాసినవు అంటే ఇది ఎంక్రోచ్ అయినట్టే. మూడోది, రెండో నెంబర్ ప్లాట్, మూడో నెంబర్ ప్లాట్ బాసింగం లెక్క వచ్చింది చూడు. రోడ్డుకు ఇది రోడ్డు, ఇది మీ భూమి, పట్టేదారు దగ్గర కొన్నావు కావచ్చు, ఓకే. కానీ ఈ ప్రభుత్వ భూమిని ఈ మ్యాప్లో ఎట్లా కలిపినావు? అది కావాలి. నిజ నిర్ధారణ నా లెక్క చేయాలంటే ఇగో ఇట్లా చూసి పవర్ ప్రజెంటేషన్ లెక్క నేను చూపిస్తాను చూడు, నీ మైండ్కి ఎక్కితే ఎక్కుతుంది, లేకుంటే నీ గురించి నా గురించి తెలిసిన కన్నా అర్థమైంది. ఇక ఇంకొక రెండో విషయం నేను చెప్తా. తెల్లారే ఎంఆర్ఓ సాబ్ వచ్చిండు ఆడికి, కలెక్టర్ గారు పంపారు, తెల్లారే ఎంఆర్ఓ సాబ్ వచ్చిండు. ఎంఆర్ఓ సాబ్ ఏం చెప్పిండు? ఎంక్రోచ్మెంట్ అయింది అని అన్నాడు. ఎంక్రోచ్మెంట్ అయింది అన్నాక చేయలే, కబ్జా చేయలే అని అంటాను. కబ్జా చేసినట్టే, నీ మీద నోటీసు కూడా పంపుతా అన్నాడు. సేతు వారికి ఈద్గా భూమి రాసి ఉన్నది అని కూడా అన్నాడు. ఆ కంటెంట్ అంతా మళ్ళొక్కసారి చూడు. నువ్వు చదువుకున్న మూర్ఖునివి నువ్వు, నేను చదువుకున్న తెలివిగలోని. నేను ఇంకొక విషయం చెప్తా. నువ్వు నేను లోకల్, నువ్వు నాన్ లోకల్ అన్నావు. జనాభా లెక్కలు గ్రామ పంచాయతీలో ఉంటాయి. 50 సంవత్సరాల నుంచి జనాభా లెక్కలు కానీ, ఓటు డాటా కానీ, ఓటర్ డాటా కానీ తీద్దాం. నువ్వు peddapalli ఉన్నావా, నేను peddapalli ఉన్నా నిర్ణయిద్దాం. నువ్వు తెలివిగా తహసీల్ peddapalli అన్నావు కానీ నీ ఊరు చెప్పలే, మదికుంట అని. మదికుంట అని ఊరు చెప్పు. ఊరు చెప్పుకుని సిగ్గుపడేటోనివి నువ్వు. ఊరు ఏ ఊరున్నా దర్జాగా చెప్పుకోవాలి, షాన్గా చెప్పుకోవాలి ఏ ఊర్లో పుట్టినావు. ఊరు చెప్పుకునేది సిగ్గుపడవు నువ్వు. నాకు లోకల్ తహసీల్ అంటాను. తహసీల్ అంటే peddapalli తహసీల్లా పల్లెటూర్లు బొచ్చెడు ఉంటాయి. అందులో ఒక పల్లెటూరు నువ్వు. అంటే రూపేందర్ రెడ్డి సాబ్ నీకు రాజకీయ ప్రాణం అనేది పోసిండు. నీ జీవితంలో రాజకీయం ఎంటర్ అయిందంటే ఆయన దయ. ఇంకొక విషయం ఏంటంటే, నాకంటే నువ్వు ఎక్కువ వెంచర్లు చేసినావు నువ్వు. 30 సంవత్సరాలు peddapalliలో 250 మంది రియల్టర్స్ ఉంటే అందులో సీనియర్ని నేనే ఇప్పుడున్న వాళ్ళలో. నాకంటే సీనియర్స్ ఉన్నారు కావచ్చు, కానీ ఇప్పుడు లేరు. నేను రియల్ ఎస్టేట్లో దిగినాక 10 సంవత్సరాల తర్వాత నువ్వు దిగినావు, కానీ నువ్వు లంగా రియల్ ఎస్టేట్ చేసినావు, నేను కరెక్ట్ రియల్ ఎస్టేట్ చేసిన. ఇంతవరకు నా ఇంటి ముందర ఒక గజం కిరికిరి రాలేదు.